అందిన వార్త, గవర్నర్కి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే నేను నెక్స్ట్ చేయబోయే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. గవర్నర్ తమిళిసైని అడ్డుకున్న గ్రామస్తులు వివరాలు చూస్తే, పుదుచ్చేరిలో చిన్నారి హత్యపై నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ నెల ఎనిమిదిన పుదుచ్చేరి బంద్కు విపక్ష పార్టీలు పిలుపునిచ్చాయి. ఇదిలా ఉండగా బుధవారం గవర్నర్ తమిళిసై పుదుచ్చేరిలో పర్యటించారు. ఈ సందర్భంగా చిన్నారి కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లారు. అయితే అనూహ్యంగా గ్రామస్తులందరూ తమిళిసైని అడ్డుకున్నారు. దోషులను కఠినంగా కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. దీంతో గ్రామస్తుల డిమాండ్కు స్పందించిన ఆమె విచారణ అనంతరం బాధ్యులపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇప్పటికే విచారణకు ప్రత్యేక టీములను కూడా ఏర్పాటు చేశామని తెలిపారు. రాష్ట్రంలో గంజాయి గంజాయికి సంబంధించి ఎవరైనా విక్రయాలపైన కూడా ఫోకస్ పెట్టామని, ఎవరైనా ఇక నుంచి రాష్ట్రానికి గంజాయి తీసుకురావాలంటేనే భయపడాలని పేర్కొన్నారు. కాగా కొన్ని రోజులుగా కనిపించకుండా పోయిన తొమ్మిదేళ్ల బాలిక మృతదేహం ఆమె ఇంటి సమీపంలోని కాలువలో లభ్యమైంది. ముత్యాలపేటలోని ప్రభుత్వ పాఠశాలలో ఐదో తరగతి చదువుతున్న బాలిక మార్చి రెండవ తేదీ సాయంత్రం అదృశ్యమైంది. ఆమె తల్లిదండ్రులు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసి ఆమె కోసం వెతుకులాట ప్రారంభించారు. పోలీసుల విచారణలో హత్యగా తేలింది. దీనిపై ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది.